రష్యా పర్యటన. ప్రధాని narendra modi గత నెల G7 Italy సదస్సు ముగిశాక 5 ఏళ్ల తర్వాత 2 రోజుల పాటు రష్యా పర్యటనకు వెళ్లారు. రష్యాలో ద్వైపాక్షిక ఒప్పందాల్లో భాగంగా వివిధ అంశాలపై చర్చించేందుకు ఈ పర్యటన కొనసాగింది. ఈ పర్యటన విశేషాలు చూస్తే మొదటి రోజు రష్యాలోని మాస్కోకు ప్రధాని చేరుకున్నాక రష్యా ఉప ప్రధాని డేవిస్ మంత్రో మోదీకి స్వాగతం పలికారు. విమానాశ్రయం నుంచి బయటికి రాగానే భారతీయులతో పాటు రష్యన్ డాన్స్ ట్రూప్స్ సాంస్కృతిక నృత్యాలతో ప్రధానిని స్వాగతించారు. కొంతమంది అమ్మాయిల బృందం రంగీలా మారో ఢోల్నా అనే రాజస్థానీ పాటకు డాన్స్ వేశారు. ఆ తర్వాత మోడీని చూసి మాస్కోలోని భారతీయ డయాస్పోరా యువకులు వందే మాతరం నినాదాలు చేశారు. అనంతరం రష్యా అధ్యక్షుడు పుతిన్ తన అధికారిక నివాసంలో ప్రధాని మోడీని కలిసి ఆలింగనం చేసుకున్నారు. మోడీకి పుతిన్ ప్రైవేట్ విందు ఇచ్చారు. ఇక వీరి భేటీలో ద్వైపాక్షిక సంబంధాలు, ఆర్థిక సంబంధాలు, ఉక్రెయిన్లో యుద్ధం వంటి పలు అంశాలపై ప్రధాని మోడీ చర్చించారని తెలుస్తోంది. ఆ తర్వాత రెండో రోజు పర్యటనలో భాగంగా narendra modi మాట్లాడుతూ ఇటీవలే తాను మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశానని, ఇక నుంచి 3 రెట్ల వేగంతో పనిచేయాలని నిర్ణయించుకున్నానని తెలిపారు. భారత్ను ఇప్పటికే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిపామని, దేశాన్ని ప్రపంచంలోనే 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలపడమే తమ ముందున్న లక్ష్యమని మోడీ ఉద్ఘాటించారు. భారత్ ఇప్పుడు ప్రపంచంలో ప్రముఖ స్థానం పొందిందని, మనం సాధించిన విజయాలను ప్రపంచం గుర్తిస్తోందని వ్యాఖ్యానించారు. మరి ఏ దేశానికి సాధ్యం కాని రీతిలో చంద్రయాన్ ప్రయోగాన్ని విజయవంతం చేశామని, డిజిటల్ లావాదేవీల్లో భారత్ ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా ఉందని వివరించారు. మరోవైపు భారత్ రష్యా దేశాల కలయికపై అగ్రదేశం అమెరికా స్పందిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. మోడీ పుతిన్ చర్చల్లో ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా ప్రస్తావించాలని మోడీకి అమెరికా సూచించింది. రష్యా తీసుకునే ఏ నిర్ణయమైనా ఉక్రెయిన్ ప్రాంతీయ సమగ్రత, సార్వభౌమత్వం, ఐరాస చట్టాలను గౌరవించేలా ఉండాలని పుతిన్కు మోడీ స్పష్టం చేయాలని కోరుకుంటున్నట్లు అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ పేర్కొన్నారు. ఒక్క భారతదేశాన్నే కాదు, రష్యాతో సంబంధాలు కొనసాగించే ఏ దేశాన్నైనా మేము ఇదే కోరతామని మిల్లర్ అన్నారు. ఇదిలా ఉండగా మోడీ 2 రోజుల పర్యటన ముగించుకుని ఆస్ట్రియా దేశం వెళ్లనున్నారు. ఆస్ట్రియాతో భారత్కు దృఢమైన విశ్వసనీయమైన బంధం ఉందని పేర్కొన్నారు. ఆ దేశ అధ్యక్షుడు Alexander Van der Bellen, chancellor Karl నెహమార్తో మోడీ భేటీ అవనున్నారు.